జొన్నలగడ్డ నందు మాజీ GDCC బ్యాంక్ చైర్మన్ క్రీస్తు శేషులు నల్లపాటి శివరామ చంద్రశేఖరరావు పెద్ద కర్మ సందర్భంగా పాల్గొని నివాళులు అర్పించిన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మరియు వినుకొండ మాజీ ఎమ్మెల్యే GDCC బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు.
ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పుడే మా కేంద్ర సహకార బ్యాంకులో పెద్ద ఆయన సంస్మరణ సభ జరుపుకొని రావడం జరిగింది. వారందరూ కూడా అక్కడ CEO గారు కానీ, మాజీ CEO గారు కానీ, అక్కడ ఉన్న యూనియన్ నాయకులు వారి గురించి మాట్లాడుతూ ఉంటే ఈ సహకార బ్యాంకులు ఆయన చేసినటువంటి సేవ కానివ్వండి, ఆయన ఇచ్చినటువంటి ఉద్యోగాలు కానివ్వండి, ఆయన ఇచ్చినటువంటి సంస్కారాల గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మాకు చాలా ఆనందం వేసింది. ఆయన దాదాపు 7 సంవత్సరాల పాటు అక్కడ చైర్మన్గా పనిచేసి ఆప్కాబులో కూడా చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించినటువంటి వాస్తవాన్ని వారు తెలియజెప్పి వారు కూడా ఈ రోజున ఆయన గురించి మరి చెప్పుకుంటా ఉంటే ఇంత అనుభవం నాకైతే చిన్నప్పటి నుంచి కూడా చంద్ర గారు అంటే వారి కుటుంబం గురించి అందరూ తెలిసి ప్రాంతవాసులందరూ కూడా ఫార్మా స్పీకర్గా చేసినటువంటి కుటుంబం, జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి కుటుంబం, అదేవిధంగా ఆయన కూడా మంచి చదువుకొని విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాల పట్ల అవగాహన ఉంది. ఈ ప్రాంతంలో రాజకీయాల పట్ల మంచి నిబద్ధత కలిగినటువంటి నాయకుడు, మా అందరు కూడా స్ఫూర్తిగా ఉండేవాడు. మరి మా అదృష్టం కొద్దీ మేము కాసు కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు ఉన్న సమయంలో వారిని జీడీసీ బ్యాంక్ చైర్మన్గా ప్రపోజ్ చేయడము, వారు దానికి వన్నె చేస్తున్నాడు కూడా జరిగింది. ఈ రోజున బ్యాంకులో కూడా తప్పనిసరిగా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని మేమందరం కూడా సభ జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి మన ఎంపీ గారు, అదేవిధంగా మా జిల్లా ఎమ్మెల్యే గారు, రాము గారు, శ్రీను గారు అందరూ కూడా ఈ సభలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఎంపీ గారు ఈ పార్లమెంటు, ఈ నర్సరావుపేట జిల్లాలో ఈ సెంట్రల్ బ్యాంక్ ద్వారా ఏదైతే చంద్ర గారు ఆశించారో మరి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ రోజున ప్రతి సొసైటీని కూడా బలోపేతం చేయాలని, వారి ద్వారా వ్యాపారం చేయించాలని, ఆర్థికంగా బలపరచాలని, అదేవిధంగా రైతులకి అతి తక్కువ రుణాలు ఇచ్చి సేవ చేయాలనే ఆలోచనతో వారు ముందుకు పోతూ ఉన్నారు. తప్పనిసరిగా ఎంపీ గారి ఆలోచన మేరకు, అదేవిధంగా చంద్ర గారి ఆశయాల మేరకు మేమందరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి వారి మరణం తీవ్ర లోటు అయినప్పటికీ తప్పనిసరిగా వారి కుమారుడు రాము గారు తప్పనిసరిగా వారికి మేమందరం కూడా తోడుగా ఉంటాం. రాము గారికి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, దానికి తప్పనిసరిగా ఎంపీ గారు మిగతా పెద్దలందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి వరకు.